మనం మాట్లాడే ప్రతి మాట వెనుక, ప్రతి సంభాషణ వెనుక ఒక సైన్స్ ఉంది. దాన్ని అర్థం చేసుకోగలిగితే ఎవ్వరితోనైనా ఎక్కడైనా కనెక్ట్ అవ్వచ్చు. చార్ల్స్ డుహిగ్ రాసిన సూపర్ కమ్యూనికేటర్స్ పుస్తకంలోని ఆ సైన్స్ ఏంటో ఈ విశ్లేషణలో లోతుగా చూద్దాం.
కొన్ని సంభాషణలు అలా మొదలవ్వగానే క్లిక్ అయిపోతాయి. కాని కొన్ని మాత్రం ఎంత ప్రయత్నించినా ముందుకు సాగవు. ఎందుకిలా జరుగుతోంది? దీని వెనకున్న కారణం పెద్ద మిస్టరీ ఏమీ కాదు. అది మనం అర్థం చేసుకోగల ఒక శాస్త్రం.
అయితే కొంతమంది ఉంటారు, వాళ్ళు ఈ నైపుణ్యాన్ని మాస్టర్ చేసేశారు. వాళ్లనే మనం సూపర్ కమ్యూనికేటర్స్ అని పిలుస్తున్నాం. ఇది వాళ్లకు పుట్టుకతో వచ్చిన ప్రత్యేకమైన టాలెంట్ అనుకుంటే పొరపాటే. ఇది ఎవరైనా నేర్చుకోగల కొన్ని స్కిల్స్ సమాహారం. నిజానికి ఆ స్కిల్స్ మనందరిలోనూ ఉన్నాయి. వాటిని ఎలా గుర్తించి వాడాలో తెలుసుకోవడమే ముఖ్యం.
సరే, ఈ విశ్లేషణలో మనం ఏం చూడబోతున్నాం? ముందుగా Matching Principle అంటే ఏంటో చూద్దాం. తర్వాత ప్రతి సంభాషణ వెనుక దాగి ఉండే ఒక నెగోషియేషన్ గురించి తెలుసుకుంటాం. మాటల్లో చెప్పని ఫీలింగ్స్ని ఎలా వినాలో, గొడవల మధ్య కూడా కనెక్షన్ ఎలా బిల్డ్ చేయాలో చూసి, ఫైనల్గా ఒక సూపర్ కమ్యూనికేటర్గా మారడానికి ఏం చేయాలో తెలుసుకుంటాం.
ఒక మంచి సంభాషణకు ఫస్ట్ రూల్ ఏంటో తెలుసా? అసలు మనం ఏ రకమైన సంభాషణలో ఉన్నామో తెలుసుకోవడం. చాలా వరకు కమ్యూనికేషన్ ఇక్కడే దెబ్బతింటుంది.
ఈ స్లైడ్లో ఉన్న కోట్ చాలా ఇంట్రెస్టింగ్. ఇది ఒక CIA manual నుంచి తీసుకున్నది. ఇది జిమ్ లాలర్ అనే ఒక ఆఫీసర్ కథను గుర్తుచేస్తుంది. అతను స్పైస్ని రిక్రూట్ చేయడంలో ఫెయిల్ అవుతూ ఉండేవాడు. ఎందుకంటే వాళ్లతో మాట్లాడేవాడు కాని కనెక్ట్ అయ్యేవాడు కాదు. ఎప్పుడైతే వాళ్లను నిజంగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడో, అంటే నన్ను నిజంగా అర్థం చేసుకునేది ఈ వ్యక్తి ఒక్కడే అని వాళ్లు నమ్మేలా చేశాడో, అప్పుడు సక్సెస్ అయ్యాడు.
ఇదే Matching Principle యొక్క సారాంశం. సూపర్ కమ్యూనికేటర్స్కి తెలిసిన ఒక సీక్రెట్ ఏంటంటే, కమ్యూనికేషన్ ఫెయిల్ అవ్వడానికి నంబర్ 1 రీజన్ సంభాషణ గోల్స్ మ్యాచ్ కాకపోవటమే. అంటే ఒకరు ఒక విషయం గురించి మాట్లాడదామనుకుంటే ఇంకొకరు మరో విషయం గురించి ఆలోచిస్తున్నారు. అప్పుడు ఎలా కనెక్ట్ అవుతారు? ఇద్దరూ ఒకేసారి రెండు వేర్వేరు సంభాషణలు జరుపుతున్నట్టే కదా.
చూడండి, దాదాపు ప్రతి సంభాషణ ఈ మూడింటిలో ఒకటై ఉంటుంది: ప్రాక్టికల్, ఎమోషనల్ లేదా సోషల్. కనెక్షన్ కావాలంటే మనం సరైన దాన్ని ఎంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్రాక్టికల్ డిస్కషన్లో, అంటే ప్లాన్ ఏంటి అని అడగాల్సిన చోట ఎలా ఫీల్ అవుతున్నావ్ అని అడిగితే ఎలా ఉంటుంది? వర్కౌట్ అవ్వదు కదా. అందుకే ఈ మ్యాచింగ్ చాలా ముఖ్యం.
ప్రతి ఇంటరాక్షన్ మొదలయ్యేది ఒక సైలెంట్ నెగోసియేషన్తో. మనం దాన్ని గమనించం. అసలు ఈ చర్చ నుండి ఎవరికి ఏం కావాలి అని ఒక అన్స్పోకెన్ అగ్రీమెంట్ అన్నమాట. ఇదే హిడెన్ నెగోసియేషన్.
డాక్టర్ బెఫార్ ఎహ్డాయి కథ చూద్దాం. ఆయన ఒక టాప్ సర్జన్. తన పేషెంట్స్కి బెస్ట్ మెడికల్ అడ్వైజ్ ఇస్తున్నాడు. కానీ వాళ్లతో కనెక్ట్ అవ్వలేకపోతున్నారని గ్రహించాడు. ఎందుకంటే చాలామంది పేషెంట్స్ అనవసరమైన రిస్క్తో కూడుకున్న సర్జరీలు ఎంచుకుంటున్నారు. ఆయనకి అర్థం కాలేదు, నేను బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, మరి వీళ్ళెందుకిలా చేస్తున్నారు అని.
అప్పుడే డాక్టర్ ఎషడాయి తన అప్రోచ్ మార్చుకున్నాడు. కేవలం క్లినికల్ ఫ్యాక్ట్స్, రికమెండేషన్స్ ఇవ్వడం మానేసి వాళ్ల విలువలు, భయాల గురించి ఓపెన్ క్వశ్చన్స్ అడగడం మొదలుపెట్టాడు. ఈ సర్జరీ వల్ల మీ జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నారు లాంటి ప్రశ్నలు. పేషెంట్స్కి ఒక డెసిషన్ కావాలి అనుకోవడం మానేసి వాళ్ళు నిజంగా ఏం కోరుకుంటున్నారో తెలుసుకోవడంపై ఫోకస్ పెట్టాడు.
ఫలితం అద్భుతం. 6 నెలల్లోనే అనవసరమైన సర్జరీలు 30% తగ్గిపోయాయి. చూశారా, ఒక సంభాషణ నిజంగా దేని గురించో అర్థం చేసుకుంటే మొత్తం మారిపోతుంది. ఇది కేవలం హాస్పిటల్స్లోనే కాదు, మన ప్రతి సంభాషణలోనూ వర్తిస్తుంది.
కమ్యూనికేషన్లో మాటలొక భాగం మాత్రమే. చాలా పెద్ద భాగం నాన్ వర్బల్, అంటే మాటల్లో చెప్పని భావోద్వేగాలను వినడం. ఇది చాలా ముఖ్యం.
Famous sitcom The Big Bang Theory మేకర్స్కి ఇదే పెద్ద ఛాలెంజ్ అయింది. వాళ్ల క్యారెక్టర్స్ చాలా తెలివైనవాళ్లు, కానీ ఎమోషనల్గా వీక్. వాళ్ల మధ్య కనెక్షన్ని ఎలా చూపించాలి? ఎందుకంటే ఆడియన్స్కి ఇప్పుడు ఎలా ఫీల్ అవ్వాలి అనేది తెలియకపోతే ఆ షోని ఎంజాయ్ చేయలేరు.
వాళ్ళు ఏం చేశారంటే నాన్ వర్బల్ క్యూస్ మీద ఆధారపడ్డారు. మాటల ద్వారా కాకుండా బాడీ లాంగ్వేజ్ ద్వారా, వాయిస్ టోన్ ద్వారా కనెక్షన్ చూపించారు. ముఖ్యంగా నవ్వు అనేది కేవలం కామెడీకి కాదు, ఒక కనెక్షన్కి సిగ్నల్ అని గుర్తించారు. ఒకరి మూడ్ని, ఎనర్జీని ఇంకొకరు మ్యాచ్ చేయడం ద్వారా వాళ్లు కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారని ఆడియన్స్కి అర్థమయ్యేలా చేశారు.
ఇప్పటివరకు మనం చూసిన ఈ ప్రిన్సిపల్స్ అన్నీ మనకు చాలా కష్టంగా అనిపించే సంభాషణల్లో, అంటే మనం అస్సలు ఏకీభవించని వాళ్లతో మాట్లాడేటప్పుడు చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి.
ఒక ప్రయోగం చేశారు. గన్ కంట్రోల్ని సపోర్ట్ చేసేవాళ్లని, గన్ రైట్స్ని సపోర్ట్ చేసేవాళ్లని ఒకే రూంలో కూర్చోబెట్టారు, వాళ్ల మధ్య ఒక ప్రొడక్టివ్ డిస్కషన్ సాధ్యమేనా అని చూట్టానికి. అయితే వాస్తవాల గురించి డిబేట్ చేయమని చెప్పలేదు. బదులుగా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఒక స్పెషల్ టెక్నిక్ నేర్పించారు. ఇక్కడ గోల్ గెలవడం కాదు, అర్థం చేసుకోవడం.
ఆ టెక్నిక్ పేరే లూపింగ్ ఫర్ అండర్స్టాండింగ్. చాలా సింపుల్, 4 స్టెప్స్. ఫస్ట్, అవతలి వాళ్లు చెప్పేది పూర్తిగా వినాలి. సెకండ్, వాళ్లు చెప్పింది మనకు సరిగ్గా అర్థమైందో లేదో కన్ఫర్మ్ చేసుకోవడానికి ప్రశ్నలడగాలి. థర్డ్, వాళ్ల పాయింట్ని మన సొంత మాటల్లో వాళ్లకు చెప్పాలి. ఫైనల్గా, నేను చెప్పింది కరెక్టేనా అని అడగాలి. ఇదేం చేస్తుందంటే, నేను నిన్ను వింటున్నాను, జడ్జ్ చెయ్యట్లేదు అనే ఒక సేఫ్ స్పేస్ క్రియేట్ చేస్తుంది.
ఈ టెక్నిక్ వాడిన తర్వాత ఒక పార్టిసిపెంట్ అన్నమాట ఇది. బహుశా నా జీవితంలో ఫస్ట్ టైం నా మాటలెవరో వింటున్నారని అనిపించింది. నేను దీని గురించి మాట్లాడొచ్చని, ప్రజలు అర్థం చేసుకోవాలనుకుంటున్నారని నాకు తెలిసింది. వాళ్ళు తమ పర్సనల్ స్టోరీస్ షేర్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఒకరిపై ఒకరికి సానుభూతి కలిగింది. శత్రువులుగా కాకుండా మనుషులుగా చూడటం స్టార్ట్ చేశారు.
సరే, ఇప్పటిదాకా చాలా విషయాలు నేర్చుకున్నాం. ఈ పవర్ఫుల్ ఐడియాలని మనం మన లైఫ్లో ఎలా అప్లై చేయాలి? ఇప్పటివరకు మనం నేర్చుకున్నదంతా ఒక టూల్ కిట్లా చూద్దాం.
ఇదే మీ super communicator tool kit. First, సంభాషణను మ్యాచ్ చేయండి. ఇది ప్రాక్టికలా, ఎమోషనలా, సోషలా? సెకండ్, ఇది నిజంగా దేని గురించి అని అడగండి. మాటల వెనుక ఉన్న అసలు కోరికను తెలుసుకోండి. థర్డ్, లోతైన ప్రశ్నలు అడగండి. ఫ్యాక్ట్స్ కాదు, ఫీలింగ్స్ గురించి. ఫోర్త్, అవగాహన కోసం లూపింగ్ చేయండి. నేను వింటున్నానని ప్రూవ్ చేయండి. అండ్ ఫైనలీ ఫిఫ్త్, మీ బలహీనతను పంచుకోండి. నమ్మకం కావాలంటే ముందు మనమే ఆ నమ్మకాన్ని ఇవ్వాలి. ఈ 5 స్ట్రాటజీస్ ఏ సంభాషణనైనా మార్చేయగలవు.
చివరిగా జిమ్ లాలర్ చెప్పినట్టు సంభాషణలు ఈ భూమ్మీద ఉన్న అత్యంత శక్తివంతమైనవి. చూడండి, మంచి కమ్యూనికేషన్ అంటే ఏదో ట్రిక్ కాదు. అది మనుషుల్ని కలపడానికి మన దగ్గర ఉన్న ఒక fundamental tool. So next time ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఈ ఒక్క ప్రశ్న వేసుకోండి. మనం ఏ రకమైన సంభాషణ చేస్తున్నాం? అసలు మనం దేని గురించి మాట్లాడుతున్నాం?